Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి అందమైన ముగ్గు అండి. మరి సంక్రాంతి రోజున అంత పెద్ద ముగ్గు, అంత అందంగా ఉన్న ముగ్గుని వేయడం అయితే నేను ఫస్ట్ టైం చూశాను. మరి కామారెడ్డిలో ఉన్న మా సిస్టర్ హరిప్రియ గారు ఈవిడే అండి. ఈవిడ అంత పెద్ద ముగ్గు వేయడం అయితే నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అందువల్ల నేను మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూసేయండి ఫ్రెండ్స్. అయితేనే కదా మనకు అంత పెద్ద ముగ్గు అంత అందంగా వేసింది అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు. ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల గుమగుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
రంగు పతంగి వచ్చింది హే, నింగి సింగిడి అయ్యింది హే, చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go hey, పాత బస్తీకి జాओ హే, ధూల్పేటకు భాగో హే, ఇటు మాంజా లే జా. Let's go, let's go, let's go, let's go.
దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం muggulu వేసే, జ్ఞాపకాల ముద్దలేసే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్దగా అందంగా ముగ్గు వేసిందో. అది ఇంట్లో వేసింది. దానికన్నా పెద్దగా ఉన్న ముగ్గు వాకిట్లో వేసిందండి. ఇప్పుడు ఆ ముగ్గును కూడా ఇప్పుడు చూసేద్దాం.
రంగుల పుట్టిల్లు లోగిల్లు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని muggulu కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగి మంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
చూసారా ఫ్రెండ్స్, ఎంత పెద్దగా అందంగా muggulu వేసిందో. మరి మీలో ఎవరైనా ఇంత పెద్దగా muggulu వేసినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ muggulu నచ్చినట్లయితే కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.